మన పరిస్థితి ఎలా అయిందంటే, మొదట్లో మనం కూడా ఎఫెసు సంఘంలాగా ఏదో ఒక తప్పు మోపబడిన వాళ్ళుగా ఉన్నాం. మొదట్లో ఒక తప్పే మోపబడిన వాళ్ళుగా ఉన్నాం. క్రమక్రమంగా అది ఒక తప్పు ఎన్ని తప్పులైనవి? కొన్ని తప్పులైనవి. కొంచెం కొంచెం దిగజారి సగం భక్తిలోకి వచ్చాం. సగం క్రియలు ఏమైపోయినాయి? చచ్చిపోయినాయి. ఇప్పుడు చివరికి వచ్చేసరికి ఏమైపోయామంటే ఒకటి కాదు, రెండు కాదు, సగం కాదు, పూర్తిగా చచ్చిన స్థితిలో ఉండి ప్రభువు చేత ఉమ్మి వేయించుకునే స్థితిలో ఈ రోజున సంఘాల పరిస్థితి అయ్యిందని దేవుని వాక్యం ఇక్కడ మనకు తెలియజేస్తుంది. మరలా ఈ రోజున సంఘము సరిచేయబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సరిచేయబడి మళ్ళా దేవుని చేత ఏమనిపించుకోవాలంటే, స్త్రీలలో అధిక సుందరి మగుదానా, నీవు నా ప్రాణ ప్రియురాలివి, నీ ముఖము నాకు మనోహరము, నీ స్వరము నాకు మాధుర్యము, నీవు నా ప్రాణ చెలివి అని మరలా ప్రభువుతో అనిపించుకునే స్థాయికి రావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.